Hi friends, welcome to my channel Tasty Mani friends. ఈరోజు వచ్చేసి డ్రాగన్, యాపిల్ బేరు, మళ్ళా జామకాయ ఎన్ని వస్తాయి ఫ్రెండ్స్. వీడియో చూసుకోండి. మీరైతే అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన సపోర్ట్ సంతు అన్న, ఇది ఏం రేట్ అయినా కవర్ వచ్చేసి సపోటా రెండు వందల ఇరవై రూపాయలు అంట. ఎన్ని కిలో అన్న? ఎన్ని కేజీలు? ఐదు కేజీలు అంట కవర్ వచ్చేసి. ఎంత రేటు? ఓకే అన్న.
అన్న
ఇది ఏం జామకాయ ఇది?
తైవాన్ జామకాయ అన్న.
తైవాన్ జామకాయ వచ్చేసి తైవాన్ జామకాయ అంట.
పింక్ ఉంటుంది, పింక్ ఉంటుంది మొత్తం.
పింక్ ఉంటుందా? కట్ చేయ ఒకసారి చూద్దాం. పోయినా పోయి ఏం రేటు ఉంది అనేది?
ఆరు యాభై అన్న.
ఆరు యాభై. ఎన్ని కేజీలు వస్తుంది బాక్సులా?
పదహారు.
పదహారు కేజీలు వస్తుంది.
లైట్ పింక్ ఉంటుంది మొత్తం.
లైట్ పింక్ ఉంటుంది. పదహారు కేజీలు వస్తుంది బాక్స్ వచ్చేసి. ఇది ఎక్కడికి వస్తుందా మాల్? ఇది మహారాష్ట్ర, మొత్తం మహారాష్ట్ర.
మహారాష్ట్ర, మొత్తం మహారాష్ట్ర నుంచి వస్తుంది.
క్వాలిటీ బాగుంది చూడండి. ఇది అన్నదే మాల్ మొత్తం
అరే అరే అరే
చూడండి. ఇది వచ్చేసి సిమ్లా. ఇది వంద కాయల బాక్సు, వంద వంద కాయలు ఉంటుంది బాక్సు.
ये ले लो, सौ पीस है,
సో పీస్ వంద కాయలు. క్యారెట్ భయా?
चौबीस सौ है, तेईस सौ रुपये आता है। हंड्रेड पीसेस है। ये वन ट्वेंटी फाइव है, वो टू हंड्रेड है।
వన్ ట్వంటీ క్యారెటే?
हैं same same rate है।
One twenty one twenty five carrot same rate. Age
वो वो है टू थाउजेंड दोनों में।
రెండు వేలు. ये कितने दाने है?
ये दो सौ दाने, सात बॉक्स हैं, ये ये आठ बॉक्स हैं, ये पांच बॉक्स हैं।
दो हज़ार ఉంటాయి. दो सौ दाना.
इधर देखो,
कितने के जी रहती भैया?
ये दो सौ पीस है, दो सौ पी दो सौ है, दो सौ।
दो सौ बीस, दो सौ दो सौ
ये देखो नीचे तक ऐसे है।
कम అయితే రేటు
ये दो हजार रुपये, वो बाईस सौ बाईस सौ आता है।
दो हज़ार रुपये. बाईस सौ बाईस सौ ట్వంటీ టూ
ये सात है, ये आठ है, वो पाँच है।
वो పాంచ్. పర్సిమన్ వచ్చేసి చూడండి, పర్సిమను మన జపాను, జపాన్ పండుగ వచ్చేసి సేమ్ మన టమాటా తీరు ఉంటుంది. ఈ బాక్సులు వచ్చేసి నలభై పీసులు ఉంటాయి, ఫార్టీ పీసెస్ చూడండి. Forty one two three four five six seven eight nine ten ten into four forty చూడండి, ఫార్టీ ఉంటాయి. ఇది వచ్చేసి ఫోర్ కేజీ ఫోర్ కేజీ ఉంటుంది, నాలుగు కేజీలు ఉంటుంది. వచ్చేసి రేట్ వచ్చేసి పద్నాలుగు వందలు ఉంది రేట్ అయితే. చాలా రేట్ ఉంటుంది, చాలా ఫ్రీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే,
है दो सौ. अरे खोल, अरे खोल. एक सौ साठ रुपए, एक सौ साठ रुपए उस्मान.
నూట అరవై పోయింది,
दो है, दो है,
दो है, दो है देखिए. अरे एक बस एक, अरे एक दूसरे पुकार, उसको पुकार लो.
पचास।
खाली
चलो जी, माल अच्छा देखना है।
माल है देखो. अरे खोल. है दो सौ है ना.
वो कार्टून को डाल दो.
नाम लगा. अरे भाई, हाँ చెప్పు. एक सौ पचास, साठ, सत्तर, एक सौ सत्तर, एक सौ सत्तर, एक सौ सत्तर. ಮಾಲ್ ಅದನ್ನ ಚಲೋ ಅದ ಮಾಲು. ಇವತ್ತು ಒಂದಿನ ನೋಡ್ಕೊಬ ಡೈಲಿ ಇಲ್ಲಿ ಕೊಡ್ತೇನ ನನ್ನ ಮಾತು ಕೇಳು.
వన్ సెవెంటీ.
ये सब कितने?
लास्ट लास्ट पलटा एक पलटा। हाँ, अरे डाल रहे ये क्या खोल दिया इन्होंने। है चलो दो सौ अस्सी। हाँ पचास साठ सत्तर अस्सी नव्वद, दो सौ नव्वद, दो सौ नव्वद, तीन सौ भर ले।
दो सौ नव्वद ना, दो सौ नव्वद।
चलो दो सौ नव्वद लिख, चल खत्म चल।
పది కేజీలు వెయిట్ ఉంటుంది, పది కేజీలు ఉంటుంది. ఇది యాపిల్ బేర్ వచ్చి యాపిల్ బేర్ పది కేజీలు ఉంటుంది.
ये क्या है रे?
M G T A one, అది ఏ టూ ఏ వన్.
दो हाँ दो सौ दो सौ दो सौ पचास, दो सौ पचास, दो सौ पचास, दो सौ पचास, दो सौ साठ, दो सौ साठ, दो सौ साठ,
डालो रे, अच्छा है, लो साठ लो। क्या माल लेते रे तुम?
चौबीस कार्टन,
दो सौ साठ
రెండు అరవై, రెండు అరవై,
ಏನು?
सौ रुपए।
चौबीस कार्टन
పది కేజీలు ఉంటుంది.
డెబ్బై డెబ్బై సత్తర్ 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 बना आगे चलो उसका मोटर। पचहत्तर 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 पटारे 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 पचहत्तर पचहत्तर డెబ్బై ఐదు పటారే अस्सी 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 रुपए अस्सी रुपए अस्सी रुपए अस्सी
भैया। ओ नवाज भाई,
अस्सी अस्सी रुपए अस्सी रुपए अस्सी रुपए अस्सी रुपए अस्सी रुपए अस्सी।
अरे क्या हुआ ना?
కాయ వచ్చేసి ఇరవై ఇరవై రూపాయలు ఉంది కాయ ఒక పీస్ వచ్చి twenty rupees, twenty rupees only piece ఒకటి. మాలు బట్టి ఉంటుంది క్వాలిటీని బట్టి రేటు. చూడండి అది ఇరవై ఐదు అట్లా ఉంది రేటు. చూడండి ఆర్డర్ అయితే ఇస్తారు, మాల్ అయితే లోడ్ అయితే నింపుతారు ఆర్డర్లో వచ్చేసి. చూడండి మాల్ అయితే బాగా చాలా వచ్చింది ఈరోజు అయితే బండి అయితే. చూడండి పండిపోయిన మాల్ మొత్తం నలభై రూపాయలు అట్లా ఉంది, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, పన్నెండు రూపాయలు, పదిహేను రూపాయలు ఉంది. చూడండి పైనాపిల్ అయితే వచ్చి చాలా వచ్చింది మార్కెట్కి అయితే. అంటే ఐదు రూపాయల నుంచి నలభై రూపాయలు నాకు ఉంది, పన్నెండు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు అట్లా క్వాలిటీని బట్టి పీస్ని బట్టి రేట్ ఉంది. చూడండి ఈ పీస్ వచ్చేసి ట్వంటీ టూ రూపీస్. అంటే మాల్లో బట్టి రేట్ క్వాలిటీ ఉంది, రేట్ ఉంది. చూడండి చాలా వచ్చింది మార్కెట్ అయితే.